మాలల న్యాయ పోరాట సమితి ఆధ్వర్యంలో అధ్యక్షులుగా నేను మాట్లాడుతూ ఉన్నాను, సోదర శ్రీధర్ని. ఎస్సీ వర్గీకరణ అనేటువంటిది 1997లో తీసుకున్నటువంటి ఒక కమిటీని, జీవోని ఆధారంగా దేశమంతా కూడా అదే విధమైనటువంటి వర్గీకరణని తీసుకురావడం అనేది, సుప్రీంకోర్టు తీసుకురావడం అనేటువంటిది, ధర్మాసనం తీసుకున్నటువంటి నిర్ణయం అనేటువంటిది చాలా కుట్రపూరితమైనటువంటి కోణం. ఎప్పుడో ఫిబ్రవరిలో తీసుకున్నటువంటి ఈ నిర్ణయాన్ని ఎలక్షన్ అయిపోయిన తర్వాత తీసుకురావడం అనేటువంటిది కోణంతో ఒక ఆర్ఎస్ఎస్ మనువ తీసుకొచ్చినటువంటి ఈ రిజర్వేషన్లు అనేటువంటిది రద్దు చేయాలి, రిజర్వేషన్లు అనేటువంటిది దళితుల్లోని పూర్తిగా తీసివేయాలనే ఉద్దేశంతో దాంట్లో 563 పేజీలు తీసుకుని దాంట్లో చాలా అంశాలను ప్రస్తావించడం జరిగింది. క్రిమిలేయర్ తీసుకొచ్చారు. క్రిమిలేయర్ అనేటువంటిది అంటే ఒకసారి రిజర్వేషన్ ఉపయోగించుకున్నవాడు మళ్ళీ వాళ్ళ పిల్లలు కానీ అతను కానీ మళ్ళీ రిజర్వేషన్ అనేటువంటి ఉపయోగించుకున్న ఉండదు. మళ్ళీ రాజకీయ నాయకులకి చట్టసభలకు కాకుండా ఓన్లీ విద్యా ఉద్యోగ అవకాశాల్లో దీన్ని పరిమితం చేయడం ద్వారా అంటే రాజకీయ ఈ రిజర్వేషన్ అనేటువంటిది ఎత్తివేయాలనేటువంటి దురుద్దేశంతో కుట్రలో భాగంగా తీసుకురావడం అనేటువంటి జరిగింది. ఈ దళితుల్లో ఉన్నటువంటి ముందుగా రిజర్వేషన్ ఎత్తేయాలనుకుంటే సుప్రీంకోర్టు జడ్జిలో ఉన్నటువంటి న్యాయమూర్తుల దగ్గర నుంచి వర్గీకరణ పాటించాలి, లేదా అగ్రకులాల దగ్గర నుంచి వర్గీకరణ అనేది పాటించాలి. ఓన్లీ దళితుల్లోనూ ఎస్సీల్లోనే వర్గీకరణ అనేటువంటిది పాటించకూడదు. ఈ వర్గీకరణ అనేటువంటిది నిర్ణయాన్ని ఉన్న యథాస్థితిని కొనసాగించాలి, సుప్రీంకోర్టుని పునః పరిశీలించాలని మేము డిమాండ్ చేస్తున్నాం. ఈ విధమైనటువంటి రాజకీయమైనటువంటి వారు రిజర్వేషన్లకి వస్తే కనుక బంగ్లాదేశ్లో ఉన్నటువంటి పరిస్థితులు ఏవైతే వస్తాయో అవే విధమైనటువంటి పరిస్థితులు, విప్లవాత్మకమైన పరిస్థితులు ఇన్ని భారతదేశంలో కూడా వస్తాయని తెలియజేస్తున్నాం. ఒక్క రాష్ట్రంలో ఉన్నటువంటి అధ్యయనాన్ని 28 రాష్ట్రాలకు ఏ విధంగా అధ్యయనం చేస్తారో, కులగణన అనేటువంటి జరగలేదు. కులగణన అనేది 1900 ఎప్పుడో 2004 అయిపోయినటువంటిది 20 సంవత్సరాల క్రితం తీసుకొచ్చినటువంటిది విధానాన్ని ఏ విధమైనటువంటి అధ్యయనాన్ని, ఏ విధమైనటువంటి సమీక్ష కానీ, ఏ విధమైనటువంటి గణన కానీ చేయకోకుండా మళ్ళీ దీన్ని తీసుకురావడం అనేటువంటిది కుట్రగానంగా తీసుకుంటూ దీన్ని ఈ ఉన్నతను కొనసాగించాలని, సుప్రీంకోర్టు జడ్జిమెంట్ను పునఃపరిశీలించాలని డిమాండ్ చేస్తున్నాం.
ముందుగా అందరికీ జై భీములండి. నా పేరు కాకినాడ ఆనంద్ కుమార్. నేను నరసాపురం మాలల న్యాయ పోరాట కమిటీ సెక్రటరీని మాట్లాడుతున్నాను. ఈరోజు సుప్రీంకోర్టు ఏదైతే తీర్పునిచ్చిందో ఆ యొక్క తీర్పుకి వ్యతిరేకంగా మేము నరసాపురం నియోజకవర్గంలో ఈ యొక్క మాలల న్యాయ పోరాట కమిటీ ఆధ్వర్యంలో ఈ యొక్క బంద్ చేయడం జరిగింది. ఈ యొక్క బంద్కి మా యొక్క నరసాపురం నియోజకవర్గంలో దళిత సోదరులందరూ కూడా ఉదయం తెల్లవారు 4 గంటల నుంచి ఈ యొక్క బస్ స్టాండ్ వద్ద చేరుకుని సంపూర్ణ మద్దతు ప్రకటించి ఈ అందరూ కూడా మా సోదరులందరూ కూడా ఈ యొక్క బంద్లో పాల్గొన్నారు. వారు కూడా ముందుగా ప్రత్యేక జైబీలు తెలియజేస్తున్నాను. ఇది కేవలం రాజకీయ కుట్రే. ఎందుకంటే నరేంద్ర మోడీ గారికి మాలలంటే చాలా చులకన.
చాలా వేరే భావన ఉంటుంది. ఆ ఉద్దేశంతోనే నరేంద్ర మోడీ గారు డైరెక్ట్గా ఆయన ప్రభుత్వం ద్వారా ఈ యొక్క జీవోని తెస్తే ప్రజల్లో దేశవ్యాప్తంగా పెద్ద ఎత్తున ఆందోళన వస్తుందని గ్రహించి ఆయన తెలివిగా సుప్రీంకోర్టును మేనేజ్ చేసి సుప్రీంకోర్టు ద్వారా ఏదైతే జీవోను ఇచ్చారో ఆ యొక్క జీవోని వెంటనే రద్దు చేయాలని మేము యొక్క మాల సోదరుల తరఫున డిమాండ్ చేస్తున్నా. ఎందుకంటే మనం చూసారు మీరు బంగ్లాదేశ్లో ఈ యొక్క వర్గీకరణ జోలికి వెళ్తే ఏ విధంగా ఈ యొక్క సోదరులందరూ కూడా ప్రతిఘటించి ఈ యొక్క ఆ దేశ ప్రధానికి బుద్ధి చెప్పారు. అదే పరిస్థితి కూడా ఈ యొక్క మోడీ గారికి ఈ యొక్క భారతదేశంలో జరుగుతుందని మేము మాలల తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం. ఖబర్దార్ మోడీ గారు, ఎందుకంటే మాలల జోలికి వస్తే మాలల సత్తాన్ని చూపిస్తాం. అదేవిధంగా ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం అధికారంలో ఉండే చంద్రబాబు నాయుడు కూడా తెర వెనుక ఉండి రాజకీయాలు చేస్తూ, ఎందుకంటే గతంలో కూడా చంద్రబాబు నాయుడు చాలా ఘాటు వ్యాఖ్యలు చేశాడు. ఏమనంటే ఎస్సీలుగా ఎవరైనా పుట్టాలని కోరుకుంటారని చాలా అవహేళనగా మాట్లాడాడు. మొదటి నుంచి కూడా చంద్రబాబు నాయుడికి ఎస్సీలను పుట్టదు, అందులోకి మాలలంటే ఇంకా చాలా ఆయనకి చాలా బాధ. గతంలో కూడా హైదరాబాద్ మేము ట్యాంక్ బండ్ మీద ఇక ఎస్సీ వర్గం కోసం అప్పుడు మేము ధర్నా చేస్తే గుర్రాలతో తొక్కించి, బాస్వాపులతో చేయించి, ముళ్ళకంపులతో కొట్టించిన చరిత్ర చంద్రబాబు. ఖబర్దార్ చంద్రబాబు నాయుడు, నువ్వు కూడా ఈ యొక్క మాల జోలికి వస్తే మా యొక్క ఆంధ్ర రాష్ట్రంలోనే మాలలు అత్యధికంగా ఉన్నారు. మా యొక్క మాల సత్యాన్ని మీకు చూపించి రాబోయేటువంటి రోజులు మీకు తగిన గుణపాఠం చెప్తామని ఈరోజు మీ యొక్క సంపూర్ణంగా మద్దతును మేమందరం నిరసన వ్యక్తం చేస్తున్నాం. ఈ రోజు నర్సాపూర్లో సక్సెస్ అయింది బంద్. ప్రజలందరూ కూడా స్వచ్ఛందంగా షాపులు మూసేశారు. అదేవిధంగా విద్యా సంస్థలు అందరూ కూడా స్వచ్ఛందంగా సెలవులు ఇచ్చారు. పెట్రోల్ బంకులు అన్నీ కూడా స్వచ్ఛందంగా మూసివేశారు. ఈ యొక్క మాకు బంద్కి సహకరించిన ప్రతి ఒక్క వ్యాపారస్తులు, విద్యా సంస్థలకి అందరూ కూడా జైబీలు తెలియజేస్తూ ఈ యొక్క ఎస్సీ వర్గీకరణపై మీరు వెంటనే ఆలోచించి ఆ యొక్క జీవోని రద్దు చేయకపోతే భవిష్యత్తులో పెద్ద ఎత్తున మేము భారీ ధర్నాలు ఇంకా చాలా కార్యాచరణ చేయాలి. కాబట్టి మీరందరూ ఈ యొక్క జీవోని వెంటనే రద్దు.